సార్, మీరు ఇన్ని సంవత్సరాల నుంచి పుస్తకాలు రచించారు, కంప్యూటర్ ఎక్కడ చేస్తున్నారు, మీరు ఇన్ని ప్రాంతాలు తిరిగి ఉంటారు, ప్రపంచంలో ఒక ఐదారు దేశాల పైన తిరిగారు కూడా. మీరు ఎక్కువ అంటే ఏ రాష్ట్రం మన రాజమండ్రి ఎలాగుంది అప్పటికి ఇప్పటికి ఎలాగుంది, మన సాంప్రదాయాల గురించి కొద్దిగా వివరంగా చెప్పండి. మన రాజమండ్రి రూపురేఖలు మారినగా, మన రాజమండ్రి దానకర్ణులు ఉన్నారని కూడా ఒక టాకు. అంటే ఇప్పుడు కూడా ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా రాజమండ్రి మర్యాదలకి మన్నలకి ఇంకెక్కడా లేదు రాజమండ్రి తప్ప అని ఒక నాకు ఒక గర్వం. నేను రాజమండ్రి వాసిగా చెప్పాలంటే నాకు ఒక కళ్ళు నెత్తి మీద ఉంటాయి ఈ విషయంలో. ఇది ఎప్పటి నుంచి వచ్చిందో, అది ఉందా లేదా కొద్ది వివరం చెప్పండి.
ఇది మీకు ఆర్ద్రపాటలో వేదంలా ఘోషించే గోదావరి అమరధామల్లా విలసిల్లే రాజమహేంద్రి అన్నాడు. దీని అసలు పేరు రాజమహేంద్రి,
రాజరాజ నరేంద్రవరం అంటారు.
రాజరాజ మహేంద్రి. మీకు ఆ ఎవిడెన్స్లన్నీ చూపిస్తాను.
అంటే
రాజరాజ నరేంద్రుని యొక్క కొడుకుల్లో ఒకడికి రాజమహేంద్ర అనే బిరుదు కూడా ఉంది, శాసనాల్లో ఉంది. ఏమండి చెప్తా.
సారంగధరుడు కూడా
రాజమహే అలాగే కట్టుకథలు చిత్రాంగి కనక మేడలు. చిత్రాంగి దాని లేదు, రత్నాంగి చిత్రాంగి లేదు,
చిత్రాంగ బ్యాలెన్స్ అన్నీ ఉత్తమాట.
అవి లేవు. అంటే ఆ తర్వాత పెట్టుకునేవి తప్ప అవి చిత్రాంగి ఓల్డ్. ఇప్పుడు వాటర్ వర్క్స్ ఉంది, అది అది మరి కనకాంగి మేడని అంటారు, అది లేవు.
మున్సిపల్ హై స్కూల్ నేను చదువుకున్నాను అందులో. అవును,
అందుకని కట్టు కదా చిత్రాంగి కనక మేడలు.
సారంగధరుడు కూడా కా
సారంగధరుడు అనేవాడు ఒక మూలికా వైద్యుడు వచ్చి అక్కడ మెట్ట మీద కూర్చుని వైద్యం చేసుకునేవాడు. ఎవరైనా వస్తే ఇచ్చేవాడు అంతే, మూలికా వైద్యం చేసేవాడు తప్ప అది రాజరాజ నరేంద్రుడు కొడుకు లేడు, సారంగధరుడు అనే పేరుతోటి చిత్రాంగితోటి అసలు ఇది చేయలేదు.
మూలిక వైద్యం.
అవన్నీ కట్టు కథలు.
మరి ఎందుకు వచ్చిందంటారు అది?
అది ఎలా పుట్టించారంతే. అందుకనే కట్టు కట్టు కదా చిత్రాంగి కనకమేడలు, కొట్టుకుపోయే కొన్ని కోటి లింగాలు, వీరేశలింగం ఒక్కడ మిగిలిన చాలు.
సార్, ఇప్పుడు రాజరాజ నరేంద్రుడు వాసవి మాతని మోహించాడా లేదా?
ఆయన దా వాళ్ళు ఆయన ఇవ్వలేదు. ఆయనకంటే వాళ్ళు ఏమంటామంటే వాళ్ళని పా పాలే పాలేగాళ్ళు,
రాజా రా వాసవి పాలిగాడు.
పాలే పాలేగాళ్ళు వాళ్ళు పెట్టినటువంటి వాళ్ళ టైంలో జరిగినటువంటి వాసవిది. అందుకనే మీకు గురజాడ అప్పారావు గారు పూర్ణమ్మ అది కన్యక అనేటువంటి ఒక శీర్షికతో పూర్తిగా రాశాడు.
అది ఏంటంటే వైశ్యులు అనేవాళ్ళు చదువు మీద దృష్టి పెట్టలేదు, కేవలం వ్యాపారం మీద పెట్టారు. ఇప్పుడు వీడొచ్చి ఈ రాజు అనేవాడు నన్ను చేపట్టడానికి పూనుకున్నాడు, ఇంచేత వీడికి నేను మీరే వీర్యవంతులు అయ్యి ఉండి చదువుకున్న వాళ్ళైతే నాకు ఈ గతి పట్టింది.
ఏ రాజు ఆవిడ్ని చెరబట్టాడు?
అక్కడ అప్పుడు ఉండే రాజు పేరు గుర్తులేదు, కొట్టవలరే దీని రా దీని దీనిని కొట్టవలర మరుణ్ రాజ్యం కట్టవలరే గండపెండ్యం రసిక మండలిలో అని గుర్రాల అప్పారావు గారు రాశాడు.
పేరు
ఆ పాలిగాళ్ళు వాచ బందీకృతం ఇష్టం లేక వీరభద్రుని యొక్క కుండం ఉంటే ఇప్పుడు పట్టవలరే నువ్వు బలిమి పట్ట దాంట్లో దూకేసింది, ఆత్మాహుతి చేసుకుంది పెనుగొండలో.
పెనుగొండలో. కానీ రాజరాజ నరేంద్రుడు ఆవిడ్ని మోహించాడని ఎందుకు అబద్ధ ప్రచారం వచ్చింది, అసత్య ప్రచారం?
పాలిగాళ్ళు వచ్చి చేసినటువంటి ఇది అది ఆ రోజు లేదు ఆవిడ. ఆ వీరభద్రుని కొండలో పట్టమేలే రాజు అయితే పట్టు నన్ను ఇప్పుడు అని చెప్పి ఛాలెంజ్ చేసి దాంట్లో దూకేసింది. దాన్ని కన్యక అనే పేరుతోటి ఒక శీర్షికతోటి మంచి కవిత రాశాడు నా గురజాడ అప్పారావు గారు. వాలి వివాహాల గురించి చెప్పడానికి పూర్ణం రాశాడు.
మా చదువుకున్న పూర్ణమాది వచ్చేది, పుస్తకాలు వచ్చేది.
అది
సరే, ఇప్పుడు వాసవి మాత చరిత్ర ఇక్కడనే పుట్టింది అంటున్నారు కదా, ఆవిడ ఇక్కడే కదా, ఇక్కడి నుంచే వైశ్యకులం పుట్టిందని మీ లెక్క?
పెనుగొండ దగ్గర నుంచి కదా, అందుకని మీరు అక్కడ ఉండేటువంటి జమీందారులు చూడండి, అక్కడ ఆవిడ అక్కడ పుట్టింది అంతే, అక్కడే కాలం చేసింది.
అవును,
అందుకని నాకు వాసవి మాత విగ్రహం పెట్టడం అవి వేరాలన్నీ కూడా అక్కడే కదా.
వైశ్యకులం అనేది కూడా ఇక్కడే పుట్టినట్ట లేకపోతే కాదా? అదే అదే.
వైశ్యకులం ఇక్కడ పుట్టలేదు, ఎప్పటి నుంచో ఉంటుందే కదండి, పూర్వకాలం నుంచి ఉంటుంది కదా. ఇప్పుడు చాతుర్వర్ణ్యాలు వర్ణ వర్ణ ఏర్పడడానికి నుంచి వైశ్యకులం ఉంది, కులం ఉంది, కానీ వాసవి మాత అనేది ఏర్పడింది అప్పుడు.
అంటే అప్పుడు వ్యాపారంలోనే ఉండిపోతాం వల్ల వాసవి మాతని రక్షించుకోలేకపోయాం వయసులు.
అంతే అంతే. ఆ మాట ఆ మాట ఆయనే రాశాడు. ఏంటి విద్య తర్వాత బలిమి లేకపోవడం చేత నేను ఆత్మాహుతి చేసుకోవాల్సి వచ్చింది. చాలా చక్కగా రాశాడు అది.
కానీ అప్పటికే అంత చరిత్ర రాశారు అంటున్నారు కదా పుస్తకం మీరు.
ఇది పద్దెనిమిదవ శతాబ్దం అండి, అదే పదిహేను పదహారు పదిహేను పద్నాలుగు పదిహేను శతాబ్దంలో అది.
అది అంతకుముందు జరిగింది శతాబ్దంలో.
పాలిగాళ్ళు అంటే రాజస్థానంలో ఉండేవాళ్ళే వాళ్ళు
పాలిగాళ్ళు అన్నవాళ్ళు మన ఏరియా కాదు కదా,
పనిగాళ్ళు. రాజరాజ నరేంద్రుడు ఇక్కడ నిజం చెప్పాల్సి వస్తే వేంగి దేశం,
మధురై దగ్గర.
వేంగి వేంగి ఏలూరు దగ్గర ఉంది వేంగి, పెదవేగి చిన్నవేగి అంటారు కదా, అక్కడే నిజంగా ధైర్యవంతుడు అని చెప్పేసి నన్నయ్య గారు వర్ణించాడు. కానీ అంత పిరికివాడు ఎవడు లేడు.
కరెక్ట్.
అది ఆయన భావమర్దుల చేత రాజ్యాన్ని ఇక్కడ స్థాపించగలిగాడు, భావ సహకారంతో, అంతే తప్ప అప్పుడు ఇది ఏర్పడింది. ఈ కందకాలని అవని ఇవని ఏర్పడ్డాయి.